Good evening. మా నాన్న పేరు వీరయ్య, గుంటి వీరయ్య. గుంటి వీరయ్య. నాన్న, చిన్న నీతో చిన్న నాలుగు ముక్కలు ఎప్పుడు మాట్లాడలే కదా, ఫస్ట్ టైం నీతో మాట్లాడుతున్నా. మా నాన్న ఎందుకు నవ్వుతున్నావు?
<chuckles> ఏం లేదు, నాతోనే మాట అని. <chuckles>
నువ్వు ఎన్ని సంవత్సరాలు చేస్తుంది వ్యవసాయం కాబట్టి?
మరి నాకు మరి అర్థం కావాలిగా. 40 సంవత్సరాలు అయిందిరా.
నీకు 40 సంవత్సరాలు అయింది వ్యవసాయం చేయబట్టి. ఇప్పుడు నీకెన్ని?
61, 62 వచ్చినాయి. సరే, పూర్తి తెలదులే కానీ.
61లో 40 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నావు. నీ పెళ్ళి ఎప్పుడైంది?
19.
19 సంవత్సరాలకి. చదువుకున్నావా?
చదువులే పాడలేదులే కానీ ఏదో కొద్దిగా రేత్రి బడికి పోయి.
మరి చదువుకోకముందు ఏం చేసినావు?
జీతం. అసలు చదువుకోలే, జీతం ఉన్నా
ఎప్పటి నుంచి జీతం ఉన్నావు?
నాకు గుర్తు, లాగ్ కట్టకతలకి నుంచి ఉన్నా, లాగ్ కట్టినలే. <chuckles> అదే జీతం ఉన్నా.
జీతం ఉన్నావు. ఎన్ని సంవత్సరాలు జీతం ఉన్నావు?
పెళ్ళైంది వెనక 19 సంవత్సరాలు అనుకున్నా. అయ్యే పెళ్ళైనాక కూడా 5 సంవత్సరాలు ఉన్నా. ఇంక అప్పటి నుంచి ఒక 5-6 సంవత్సరాలు పెళ్ళైనాక 5-6 సంవత్సరాలు కూలీ పోయాను. ఇంకా తర్వాత వ్యవసాయం చేస్తున్నాను.
అదే జీతాలు ఉన్నావు.
జీతం ఉన్నా.
అరక జీతం, బుచ్చలు తవ్వటం ఇలాంటివన్నీ.
ముందుగా జీతం, గొడ్లు కాయటం.
గొడ్లు కాయటం, తర్వాత
ఇంకా తర్వాత అరక దున్నటం జీతం.
అరగ దున్నటం. ఇప్పుడు ఈ రోజుల్లో జీతాలు ఉండట్లేదు ఎవరు?
<chuckles> జీతం పెట్టుకున్నా ఉండడు, పెట్టుకున్న వాళ్ళు కూడా లేరు.
పెట్టుకుని కూడా లేదు.
పెట్టుకున్న వాళ్ళు లేరు, పెట్టుకున్నా ఉండేవాళ్ళు లేడు.
40 సంవత్సరాలు వ్యవసాయం ఎట్ట చేసినావు నాన్న? ఏమేమి చేసినావు అప్పుడు అసలు? వామ్మో.
కొన్ని రోజులు పెసరేసేది, మళ్ళీ పెసర చెడగొట్టి శనగేసేది.
ఇటు చూడు.
రోజు గింతంత బాయ మన తాతయ్య తీసిండు. అలా నీళ్ళు లేవు, గిన్ని గిన్ని ఊరేది. పోవటం, రోజు ఒక గింత తెలిపిన తడిపి రావటం శనక్కి. వానాకాలం పెసరకి నీళ్ళు లేవులే.
అదే.
ఇక పెసర చెడగొట్టి శనగేసి రోజు ఒక పావు నీళ్ళు కట్టి వచ్చేది.
సరే, ఓకే.
మళ్ళీ కుప్ప కొడతానికి పోయినాం మేము, కుప్పలు కొట్టి.
బాయిలు తీస్తే పోయినావు?
బాయిలు అన్నీ అయినాక ఇక వ్యవసాయం మొదలు పెట్టినా.
ఇప్పుడు నువ్వు తాత నీకు కట్టం ఎంత ఇచ్చిండు?
40 కాదులే, 10 సంవత్సరాలు అవుతుంది చేయబట్టి.
ఏంది అది కట్నా?
అయిందమ్మా. అమ్మా, నాన్నకు 60గా, 20 సంవత్సరాలు పెళ్ళి కాకముందు, పెళ్ళి నాకు అయిందిలే.
అయిందిలే. నాకు
నీకు కట్టం ఎంత ఇచ్చింది నాన్న తాతయ్య, అమ్మమ్మ తాతయ్య?
తాతయ్య 1500. <chuckles> 1500.
<laughs> 1500 కట్నం ఇచ్చిందా? ఇప్పుడు నేను నీ పెళ్ళి చూడలే కదా నాన్న. నీ పెళ్ళి ఎట్లా జరిగింది? ఎక్కడ జరిగింది?
బాగానే మన ఇంటికాడే, అక్కడ మన తాత ఇంటికాడ, మన ఇంటికాడ.
ఎన్ని రోజులు పెట్టారు భోజనాలు?
అప్పుడు 2 రోజులే.
2 రోజులేనా?
అంతకుముందు మన పెద్దనాన్న దాస పెద్దనాన్న ఇప్పుడు 5 రోజులు.
ఆహా, నీ ఎప్పుడు 2 రోజులు పెట్టారా?
2 రోజులేలే. నేను వెనక తర్వాత చాలా రోజులుగా.
ఏది చికెనా మటనా?
మేము వస్తుంది పప్పు చారు. నిజమే, పప్పు చారు అదే కమ్మగా ఉంది. పప్పు చారు అయ్యే
రొయ్యల కూర, ముద్దపప్పు.
ఆహా.
పప్పు చారులే.
నీకు ఇష్టమైన కూరలేంటి?
ఏం కూర చచ్చింది అన్నీ అన్నీ ఏదో ఒకటి ఏదైనా తినలే, ఏదైనా తినొచ్చులే.
ఏదైనా తిన్నావా? జొన్న తిన్నావా?
జొన్నపోయి బాగా తినరా నేను అప్పుడు.
ఆహాహా.
చాలు.
మీరు ఎంతమంది?
8 మంది, నలుగురు ఆడవాళ్ళు, నలుగురు మగవాళ్ళు.
పెద్ద కుటుంబం ఫ్రెండ్స్. నలుగురు ఆడోళ్ళు, నలుగురు మగోళ్ళు, 8 మంది
ఒక్క గుడిసెలో ఉన్నాం.
ఒక్క గుడిసెలో. ఎట్లున్నారు తాతయ్య నాయనమ్మ 8 మంది వీళ్ళు పిల్లగాళ్ళు ఎట్లున్నారు పెళ్ళి అయినాక?
బ్రహ్మాండంగా, బ్రహ్మాండంగా. అదే నాకు మంచిగా ఉందిరా, అదే మంచిగా ఉంది. పంచాదిని అయితే తాతయ్య కాడ పండుకునేది నేను అప్పుడు. ఏది నా పెళ్లి ఖాతలకి నేను తాతయ్య కాడ పండుకునేది. మళ్ళీ ఇప్పుడు వాడు మన రోహన్ గాడు మీ వాడు నాకాడే పనుకుంటారు ఊరిక. నాకు అదే ధ్యాస వస్తుంది. నేను వద్దన్నా వీడు ఇంతే వస్తాడు నాకు కూడా.
మా రావంగాడు భయంకరంగా అనుకుంటున్నా.
నేను అంతే అనుకుంటాను. నేను ఎప్పుడు మన తాతయ్య కాడ పండుకున్నా. ఈ మళ్ళీ ఏది పంచు కప్పుకునేది ఏంది ఆయన పాప తాతయ్య పాత పంచులు కప్పుకునేది, పాత పంచలు
పంచద్దర్లు అప్పుడు
చెద్దర్లు కొనుక్కోవటానికి డబ్బులు లేక పాత పంచలు పంచాదన పండుకునేది తాతయ్య.
అది 8 మందికి రోజు అన్నం వండి పెట్టేది. రైస్ వరేనా అట్ట అందరికి?
ఏ జొన్న పువ్వా, జొన్న పువ్వేలే. ఎన్నడో ఒకనాడు ఊరి పువ్వు వండితే నీ అమ్మ సమ్మరం అయాల అయాల పండగే మనకి. భద్రపూట సర్దిపోతుంది. నాయన మేము చేసి తలా ఇంత పెట్టేది పాపం కొట్లాడుకోకుండా. ఇక అది నిజం మంచిగా ఉండేది.
8 మంది మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. మా తాతయ్య నాయనమ్మతో 10 మంది, 10 మంది. ఇప్పుడు అందరు బాగున్నారా మొత్తం? అందరు
అందరు బాగుంది. మన పెద్దనాన్న రామచంద్ర బాబాయ్ చచ్చిపోయారుగా.
మాకు ఇద్దరు చచ్చిపోయారు మగవాళ్ళు, ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా వ్యవసాయం చేస్తున్నారు. ఓకే.
ఆడవాళ్ళు నలుగురు ఉంటారు.
ఇప్పుడు నాకెన్ని సంవత్సరాలు?
నీకు 40 లేవురా?
40. నేను వ్యవసాయం చేస్తున్నా?
చేసినావు కానీ ఇంక ఇప్పుడు చేయట్లేదుగా, ఇప్పుడు చేయట్లేదుగా.
ఇప్పుడు చేయట్లేదు. చేసిన వ్యవసాయం
నువ్వేం చేయాలి, బాగానే చేసినావు.
వాళ్ళు కొంతమంది అంటున్నారు వాడు
ఏ బ్రహ్మాండం చేసినావు, వ్యవసాయం చేసినావు, అందరూ అంటున్నారు కదా. మేము ఇప్పటికీ చేనికి రావట్లేదని నన్ను అడుగుతున్నా, రావట్లేదా అని ప్రతి ఒక్కటి చెప్తాను నేను. అది ఎప్పుడో ఒకసారి చూస్తానికి వస్తాడు వాడు.
నువ్వు ఎన్ని ఏళ్ళు చేసిన వ్యవసాయం
నువ్వు చేసినావు 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు చేసిన.
చేసిన కదా? అన్ని పనులు చేస్తారా?
నువ్వు బ్రహ్మాండం అసలు సాళ్ళు దోలతో మిరపసాళ్ళు, అప్పుడు మిరపసాళ్ళు తోటలో అరకతోనే మిరపసాళ్ళు దోలటం అన్నీ చేసింది, గుంటలు దోలటం.
అన్ని చేసిన కదా? నీళ్ళు కట్టడం, మందు కొట్టడం. ఓకే.
పై ఎత్తున తిరిగేది అప్పుడు.
అవును. ఓకే. ఇప్పుడు జనం నిన్ను గుర్తుపడుతున్నారా?
పొద్దున కూడా గుర్తుపడితే నాగరాజు వాళ్ళ నాన్న అని వాళ్ళ అమ్మ వస్తాను రాని ముత్తయ్య గారి ఇంటికాడ, సిరుకూరు ముత్తయ్య ఇంటికాడ.
మా నాన్న ఏ ఊరు పోయినా ఎక్కడికి పోయినా
ఎక్కడ మన అది పత్తి మార్కెట్కి పోయినా మిరపకాయ మార్కెట్కి పోయినా వచ్చిండ్రు నాగరాజు వాళ్ళ నాన్న వచ్చిండ్రు, నాకు ఊరికి వస్తారు, నీ ఫోటోలు దిగుతున్నారా అందరూ నాతోని. ఓ నా దగ్గరే ఉందంటే రావే బాబాయ్ రావే అని వాళ్ళే ఫోటోలు దింపుకుంటున్నారు. మొన్న ఊరికి పోయిన ఊరికాడ కూడా దింపుకున్నారు.
మా నాన్న సెల్ఫీలు దిగుతున్నట్టు బయట.
నిజం మంచి ప్రతి ఒక్కడు నన్ను అడుగుతాడు, నువ్వు మొన్న ఖమ్మంలో అమ్మ నేను పచ్చిన పోతాను రాంకెట్టాపురం పోతుంటే స్వాములు, ఇది తిరుపతమ్మ స్వాములు, గోపయ్య స్వాములు వాళ్ళు ఐదారుగురు వాళ్ళే ఈ నాగరాజు వాళ్ళ నాన్న నాగరాజు వాళ్ళ ఏ కాదు కాదు అంటారట. కనుక్కుందాని ఈ యొక్క ఎదురు ఊరికి వచ్చారు. మేము బస్సు ఎక్కుతున్నాను బాబాయ్ బాబాయ్ అని ఎదురు ఊరికి వచ్చి ఆఫ్ చేస్తే ఏందయ్యా అన్న, ఏం స్వామి అన్న అంటే నువ్వు నాగరాజు Gunti Nagaraju వాళ్ళ నాన్నవా అని. మరయ్యా అన్న. కాదంటే కానీ వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు. ఏందయ్యా అంటే వస్తాను మేము అట్లా అనుకున్నామే కాదని ఒక ఆయన, అవునని ఒక ఆయన. సర్లే ఎక్కు ఎక్కు బస్సు ఎక్కు అన్నారు. మొన్ననే 4 రోజుల క్రితం.
ఇప్పుడు చేస్తూనే ఉన్నావు వ్యవసాయం?
ఇప్పుడుగా ఇంటికి వచ్చింది నేను.
ఎన్ని ఎకరాలు ఉంది మన సొంతం?
రెండు బావేగా మనకుంది.
సొంతం రెండు బాగుంది.
ఇక అదే చేస్తాను ఇప్పుడు, కౌలు తీసుకోవట్లేదుగా.
కౌలుకి ఎంతమంది ఎకరాలు తీసుకున్నావు?
15-20 ఎకరాలు కూడా చేసినాం గారు ఇద్దరం.
అదే ఇద్దరం కలిసి చేసినాంలే. 20 ఎకరాలు చేసినాం.
ఇంకా నువ్వు ఇప్పుడు చేయట్లే.
ఇప్పుడు ఈ ఫీల్డ్ అసలు ఇప్పుడు ఒకరు చేద్దాం అనుకుందాం, ఎట్లా లాభం ఉందా?
ఏం లాభం లేదు. ఇప్పుడు నేను చేసింది కూడా ఏం లాభం లేదు, నాకే కాదు ఎవడికి లాభం లేదు. ఏం చేస్తా,
మేము మిరపకాయ తోట వేసినాం ఫ్రెండ్స్, 2 లక్షన్నర పెట్టుబడి పెట్టినాం. మా నాన్న అసలు పెట్టుబడి రావట్లే ముందు, ఎంత మందులు కొట్టినా కూడా రావట్లే. వాతావరణం పరిస్థితి అట్లా వచ్చిందిలే.
ఏది లేదు. 10 గంటలు అయితే ఎకరం బాగా వేసినాం. ఇప్పుడు రేపు ఎల్లుండి బత్తాలు దొక్కుతాం.
మీకు రైతు బంధు భరోసా పడ్డాయా?
వద్దులే,
మా నాన్న పల్లా ఇంకా పడతాయట.
పడలేదు, వద్దులే, అయ్యింది
ఎన్ని కొట్టడు మా నాన్న.
అయ్యే వారం.
మా నాన్న ఒకడు జోలికి పోడు అసలు, అది విషయం మ్యాటర్ అది.
అదే
ఇప్పుడు హ్యాపీగా ఉంటున్నారు మరే. మీరు నీ కొడుకు బాగా చూసుకుంటున్నా నిన్ను? చెప్పు, సిగ్గు.
అవన్నీ ఎందుకు లేరా,
మరి ఇంకేం కావాలా నీకు? ఇంకేం మాట్లాడదు?
గవర్నమెంట్
గవర్నమెంట్ అనకూడదు. మా నాన్న కూడా అసలు కూడా బా చెప్పరా, ఒక మాట పడాలంటే గంట గంట సేపు ఆలోచిస్తున్నారు.
వద్దు మనకి. మరి మనకి.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఏం క్వశ్చన్లు అడగాలో చెప్పండి. మా నాన్న ఇంకో ఇంటర్వ్యూ తీస్తాను. ఆ క్వశ్చన్ నాకు గుర్తు రావట్లేదు, ఎందుకంటే అప్పటికప్పుడు తీస్తున్నాను కాబట్టి. ఏమైనా క్వశ్చన్లు అడగాలంటే కింద కామెంట్లు పెట్టండి, ఖచ్చితంగా క్వశ్చన్లు మీరు అడిగి ఇంకో ఇంటర్వ్యూ చేస్తాను అనమాట. ఓకేనా? మరి ఇప్పుడు కొంతమంది సరే, ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.